నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటావా? అమ్మా వసుధారా, మహేంద్ర రెడ్డి ఇలా అంటున్నాడు, వద్దని నువ్వని చెప్పమ్మా.
ఈ విషయంలో మావయ్య గారు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకున్నారు. సరైన నిర్ణయమే తీసుకున్నారని అనుకుంటున్నాను.
అది కాదమ్మా, నువ్వు కూడా అలా అంటావేంటి?
ఇందులో నేనేమీ చేయలేను సార్. ఈ విషయం మావయ్యకే వదిలేస్తున్నాను.
మహేంద్ర, ఆ రోజు నువ్వేదో ఆవేశంలోనో వాళ్ళ బాధ చూడలేకనో అలా చెప్పావు. నేనేం కాదంటలేదు, నువ్వు అంతవరకు చేసింది ఓకే. కానీ ఇప్పుడు నువ్వు ఇలా దత్త తీసుకుంటాను అనడం కరెక్ట్ కాదు మహేంద్ర. మనం ఇప్పటికే రిషి కనిపించక చాలా బాధపడుతున్నాం. ఇలాంటి సమయంలో మనం దత్తత తీసుకుని ఇంకా సమస్యలు పెంచుకోవడం అవసరమా? ఆ మను మన కాలేజీకి హెల్ప్ చేశాడు, మన కుటుంబం బాగుండాలని కష్టపడుతున్నాడు. విషయంలో నా మాట విను.
సారీ అన్నయ్య, మీ మాట కాదంటున్నందుకు. నేను ఇంతవరకు ఎప్పుడూ మీ మాట కాదనలేదన్నయ్య. కానీ ఈ విషయంలో మాత్రం మీ మాటకి కట్టుబడి ఉండలేకపోతున్నాను. నన్ను క్షమించండి.
అది కాదు మహేంద్ర.
అన్నయ్య ప్లీజ్, మీరు ఎన్ని చెప్పినా నేను నా మనసు మార్చుకోలేను.
అలా అంటావేంటి మహేంద్ర? అసలు నువ్విప్పుడు?
వదిన గారు, మీరు ఎంత ప్రయత్నించినా గానీ నేను నా నిర్ణయం మార్చుకోను. నేను మీకు ఇన్ఫర్మేషన్ అండ్ ఇన్విటేషన్ ఇవ్వడానికి వచ్చాను, అంతేకాని మీ పర్మిషన్ తీసుకోవడానికి రాలేదు.
అన్నయ్య, మీరు తప్పకుండా రావాలి. వచ్చి నన్ను మనుని ఆశీర్వదించాలి. అమ్మ ధరణి, నువ్వు కూడా రామ్మా. అన్నయ్య, మేము వెళ్ళొస్తాం.
మహేంద్ర,
పదమ్మా.
ఇది ఎక్కడి దాకా వెళ్తుందో ఏంటో.
వీడేంటి ఒక్కసారి చేస్తే మన ఫోన్ లిఫ్ట్ చేయడా ఏంటి?
హలో,
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏం ప్లాన్లురా, ఏం నటనరా, ఏం రాజకీయాలరా, మామూలోలు కాదురా మీరు.
ఏ దేని గురించి మాట్లాడుతున్నావు?
ఆహా, ఏం తెలియనట్లు భలే చెప్తున్నావురా. మొత్తం కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం నువ్వే చేస్తూ మళ్ళీ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ లాగా ఏం తెలియనట్టు భలే నటిస్తున్నావురా.
రేయ్, నేను నీకింతకు ముందే చెప్పాను, విషయం ఏంటో చెప్పు. నువ్వు సోది కబుర్లు చెప్తూ ఉంటే నేను వింటూ కూర్చోలేను.
ఏంటి సోది కబుర్లా? వీడేంటి విషయం చెప్తుంటే సోది కబుర్లు అంటాడు? అయినా వాడు ఫోన్ కట్ చేస్తే నేను తగ్గాలే ఏంటి? మళ్ళీ చేస్తాను. ఏంటి ఫోన్ కట్ చేస్తున్నావు? సర్లే, నీకు మ్యాటర్ తెలుసు కదా, తెలియకపోతే అనుకోవచ్చు. మళ్ళీ నేనేం మాట్లాడతానో ఏంటో అని నువ్వు ఫోన్ కట్ చేస్తున్నావు అంతే కదా?
మళ్ళీ ఫోన్ కట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా ఏంటి?
అది కాదు కానీ ఇంతకీ దత్తత ప్లాన్ నీదా లేక మీ మమ్మీదా?
ఏ దత్తత ప్లాన్?
అదే మా బాబాయ్ నిన్ను దత్తత తీసుకుంటానన్నాడు కదా.
ఇది నువ్వు మీ మమ్మీ వేసిన ప్లానేనా, లేకపోతే నీ ఒక్కడి ప్లానా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అసలు మహేంద్ర సార్ నన్ను దత్తత తీసుకోవడం ఏంటి? ఎవరిని అడిగి తీసుకుంటున్నారు?
అబ్బబ్బబ్బబ్బా, సేమ్ యాక్టింగ్, సేమ్ డైలాగులు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు.
హే, యాక్టింగ్ ఏంటి? నాకేం తెలీదు.
అరే ఇంకా నా దగ్గర దాస్తావేంటి బ్రదర్? ఆల్రెడీ మా బాబాయ్ మా ఇంటికి వచ్చి చెప్పాడు, మా డాడ్ మామ్ దత్తత తీసుకోవద్దని ఎంత చెప్పినా వినలేదు. నేను దత్తత తీసుకోవడం ఖాయం పక్కా అని చెప్పాడు. ఇన్విటేషన్ కూడా ఇచ్చి వెళ్ళాడు. ఇంకో 2 రోజుల్లో నిన్ను దత్తత తీసుకునే కార్యక్రమం ఉంటుందని చెప్పాడు.
మనుని దత్తత తీసుకోవాలనుకుంటున్నాను.
నాకు తెలియకుండా ఆయన ఎందుకు అలా చేశారు?
నీకు తెలియకుండా ఎందుకు చేస్తాడు బ్రదర్? తెలిసే చేస్తున్నాడు కదా. అవును, ఇది ఎప్పటినుంచో అనుకున్న ప్లానా, లేదంటే ఈ మధ్య ఇక్కడున్న పరిస్థితుల్ని బట్టి ఇప్పుడే వేసిన ప్లానా? నాకు అర్థం కావట్లేదు బ్రదర్, నాకు కొంచెం వివరంగా చెప్పు.
రేయ్, నువ్వు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు.
నేను నిజమే మాట్లాడుతున్నాను బ్రదర్. నాకు తెలిసిన నిజం గురించి ఆరా తీస్తున్నా. ఫస్ట్ ఏమో మీ మమ్మీ, అదే అనుపమ గారు దిగారు. చిన్నగా బాబాయ్ దగ్గర సెటిల్ అయిపోయారు. మేమేదో సమస్యల్లో ఉంటే వద్దన్నా గాని అదని ఈదని ఆ సమస్యలు తీర్చడానికి ప్రతి దాంట్లో అనుపమ గారు జోక్యం చేసుకున్నారు. ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అవ్వటం. మరి ఆవిడొచ్చిన తర్వాతే రిషి కనిపించకుండా పోయాడు. అసలేం జరిగిందో ఏంటో. తర్వాత కాలేజీ కష్టాలు ఉన్నప్పుడు కరెక్ట్గా నువ్వు దిగావు. అది నువ్వు అనుకుని వచ్చావా, లేదంటే మీ మమ్మీ ప్లానా?
హే, ఇంకా చాలా ఆపుతావా?
ఏంటి ఆపేది? డ్రామా నడిపేది మీరు, బయటకేమో మీరిద్దరూ మాట్లాడుకోనట్టు, ఒకరంటే ఒకరికి పడనట్టు ఉన్నారు. కానీ లోపల మాత్రం మంచి స్కెచ్ చేస్తున్నారు. అసలు మీ మోటివేంటి? అసలు ఇన్నాళ్ళు నీకు నీ తండ్రెవరో తెలియదనుకున్నాను. కానీ ఇప్పుడు ఇలా దత్తత ప్లాన్ చేశారంటే నాకు చాలా డౌట్ వస్తోంది. కొంపదీసి మీ అసలు తండ్రిని వేసేశారేంటి?
రాయ్, నిన్ను
పర్లేదు బ్రదర్, నిజమేంటో నాకు చెప్పు, నేనేమనుకోను.
మా బాబాయ్ నిన్ను దత్తత తీసుకుంటానన్నాడు కదా, ఇది నువ్వు మీ మమ్మీ వేసిన ప్లానేనా లేకపోతే నీ ఒక్కడి ప్లానా? కొంపదీసి మీ అసలు తండ్రిని వేసేసారేంటి?
Mahendra sir, Mahendra sir, Mahendra sir, Mahendra sir.
Mahendra వాళ్ళు బయటికెళ్లారు, ఇంకా రాలేదు.
ఎక్కడికెళ్లారు? ఆ శైలేంద్ర ఇంటికే కదా. ఎందుకెళ్లారో తెలుసా? తెలిసే పంపించారా? సరే, వాళ్ళొచ్చే వరకు వెయిట్ చేస్తాను.
ఇక్కడే కూర్చోవచ్చు.
శైలేంద్ర.
మామ్, వచ్చావా? నేను నీ దగ్గరకు వద్దాం అనుకున్నాను.
నాన్నా, మనకి నష్టం జరిగేలా ఉంటే నువ్వేమో లాభం జరుగుతున్నట్టు ఇంత హ్యాపీగా ఉన్నావు.
మామ్, ఆపరేషన్ డిఎస్ఆర్లో ఇక ఆర్ అవసరం లేదు.
ఏంటి? అసలు నేనేం అడుగుతున్నాను, నువ్వేం చెప్తున్నావు?
అదే మామ్, ఇక మనకు రాజీవ్ గారితో అవసరం లేదు. ఆ మనుగాన్ని దెబ్బ కొట్టడానికి మన ఇద్దరం చాలు.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఇప్పుడే కదా మీ బాబాయ్ వచ్చి వాణ్ణి దత్తత తీసుకుంటున్నానని చెప్పి వెళ్ళిపోయింది. అప్పుడే వాణ్ణి దెబ్బెలా కొడతావు? దత్తత కార్యక్రమం జరిగితే దెబ్బతినేది వాడు కాదు, మనం.